723వ నామం స్వతంత్రాయై నమః. స్వతంత్ర అంటే దేని మీద ఎవరి మీద కూడా ఆధారపడనిది. సాధారణంగా అందరూ జీవితం గడపడానికి ఎంతో మంది మీద ఎన్నో వాటి మీద ఆధారపడి ఉంటారు. కానీ అమ్మవారు అలా ఎవరి మీద దేని మీద ఆధారపడి ఉండరు. అమ్మవారి మీదే అవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి అమ్మవారు సర్వస్వతంత్రురాలు. అంటే ఇక్కడ ఐహికానికి సంబంధించిన పరకాయ ప్రవేశ, ఆకాశ గమన, జలస్తంభన, వాయుస్తంభన, ఇంద్రజాల మహేంద్రజాలాది మహామాయ తంత్ర విద్యలన్నీ ఉన్నాయి. అవన్నీ మోహాన్ని పెట్టి మనల్ని మోహం పెట్టి వంచింపు చేస్తాయి, మన మోసం చేసేవి. కానీ ఒక అమ్మవారికి సంబంధించిన శ్రీ విద్యా తంత్రమే మోక్షప్రాప్తిని చేకూర్చేది. ఈ శ్రీ విద్యా తంత్రాన్ని స్వతంత్రం అంటారు. స్వతంత్రం అంటారు. ఆదిశంకరులు ఈ విషయాన్ని సౌందర్యలహరిలోని 31వ శ్లోకంలో చతుషష్ట్యా తంత్రై సకలమతి సంధామ భువన స్వతంత్రంతే తంత్రం క్షితితల మవాతీతరదిదం అన్నారు. ఈ శ్లోకంలోని స్వతంత్రం అనేది స్వతంత్రంగా అర్థం చేసుకోవాలి. స్వతంత్రంగా అర్థం చేసుకోవాలంటే తనకు సంబంధించిన తంత్రం అని అర్థం చేసుకోవాలిట. మిగిలినవన్నీ బాహ్యమైన విషయాలకు సంబంధించిన తంత్రాలు. ఇక్కడ తనకు అన్నప్పుడు అమ్మవారికి సంబంధించిన అని కానీ, ఎవరు ఉపాసిస్తున్నారో అతనికి సంబంధించిన తంత్రమే అని కానీ అర్థం చేసుకోవాలి. ఎవరి మీద, దేని మీద, ఎప్పుడు, ఎక్కడ ఆధారపడని సర్వస్వతంత్రురాలు. అమ్మవారి యొక్క 724వ నామం సర్వతంత్రేసి అని కదా. ఇక్కడ ఏం చెప్పుకోవాలి? సర్వతంత్రేస్యై నమః అని చెప్పాలి. సర్వ అంటే అన్ని, తంత్ర అంటే తంత్రములకు, ఈసి అంటే ఈశ్వరి. సర్వతంత్రేస్యై నమః. 64 దాకా తంత్రాలు ఉన్నట్టు చెప్తారు. అయితే వీటన్నింటిలో నేర్పే విషయాలు ఉంటాయి, తెలిసే విషయాలుంటాయి, అంతే. వీటన్నిటిపైన ఆధిపత్యం వహిస్తూ ఇవన్నీ ఎలా తెలియచెప్పబడుతున్నాయో, ఎలా తెలుస్తున్నాయో, ఆ తెలుసుకునేది ఎవరో, వారి తత్వం ఏమిటో, ఈ విషయాలకు సంబంధించిన తంత్రం స్వతంత్రంలో ఉంటుంది. ఈ స్వతంత్రం అన్ని తంత్రాలకు మిన్నగా ఉంటుంది.
ఏమిటబ్బా అది? దక్షిణాచార, వామాచార, కాపాలికాచార, దిగంబరాచార, సాంబరీ తంత్రాదులు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిలోనూ సాధారణంగా వశీకరణ, ఆకర్షణ, విద్వేషణ, సమ్మోహన, ఉచ్చాటన, మారణాలనే షట్కర్మలు, రసాయనిక విశేషాలు, ఇంద్రజాలాలు ఉంటాయి. వీటిలో కొన్ని వ్యామోహకరంగా ఉంటాయి. వీటిలో కొన్ని చాలా జగుప్సాకరంగా, భయానకంగా, హేయంగా కూడా ఉంటాయి. ఈ తంత్రాల మీద ఆసక్తి కలవారు దైవ దూరులవడం తప్పదు. విన్నారా? ఈ తంత్రాల మీద ఆసక్తి కలవారు దైవానికి దూరులు అవుతారు. సమయాచార తంత్రము, అది విద్యాతంత్రము, వశిష్ఠ సనక సనందన సనత్కుమార సుఖ సంహితలు మాత్రం శృతి సమ్మతంగా ఉంటాయి. ఏ విధమైన తంత్రంలో అయినా అమ్మవారే కీర్తింపబడుతుంది, కొనియాడబడుతుంది. అందుకని అమ్మవారు సర్వతంత్రేసి, సర్వతంత్రములపై ఆధిపత్యము కలిగినది. చెడు కోసం, ఇతరులను ఏదో చేయడం కోసం తంత్రాలు ఉపయోగిస్తే వాళ్ళందరినీ ఏంటి దూరం చేసేస్తుంది. 725వ నామం దక్షిణామూర్తి రూపిణ్యై నమః. దక్షిణామూర్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. మళ్ళీ దక్షిణామూర్తి అంటే ఎవరు? సాక్షాత్తు శివుడే కదా. దక్షయాగంలో శివనింద భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో దేహత్యాగం చేసిన తర్వాత శివుడు విరక్తి చెంది ఒక వటవృక్షం కింద దక్షిణముఖంగా కూర్చుని చిన్ముద్ర ధరించి ప్రణవస్వరూపంతో యువకుడిగా మౌన దీక్ష కొనసాగించాడు. ఆ కథ మనకి తెలిసిందే. ఆ విధంగా దక్షిణాభిముఖుడైన శివుడిని దక్షిణామూర్తి అంటారు. ఇది ఒక కథ, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం ఎక్కడో ఏదో సందర్భంలో. సనక సనందాదులు బ్రహ్మజ్ఞాన విషయ సంశయ నిర్మూలన కోసం శివుడిని ప్రార్థిస్తే సనక సనందాదులు ఈ బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించడానికి అనేక రకాల సంశయాలు వస్తూ ఉంటే వాటన్నింటినీ కూడా నిర్మూలించుకోవడానికి, సందేహ నివృత్తి చేసుకోవడానికి శివుడిని ప్రార్థిస్తే ఆ శివుడు 16 సంవత్సరాల రూపంలో భాండీరమ అనేటటువంటి ఒక మర్రి చెట్టు కింద దక్షిణాభిముఖంగా పద్మాసనంలో కూర్చుని దక్షిణ హస్తంతో చిన్ముద్ర ధరించి తురీయ స్థితిలో వారికి దర్శనమిచ్చాడు. ఆ మూర్తిని చూడగానే సనకాదులకు వారి సంశయాలు మొత్తం తీరిపోయాయిట. ఇదొక కథ.
కాబట్టి ఈ రెండవ కథే ప్రస్తుత నామానికి మనకు సముచితంగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ రాబోయే నామంలో సనకాది సమారాజ్య అనేది వస్తుంది కాబట్టి. సో మర్రి చెట్టు, ఆ దక్షిణామూర్తి కూర్చున్న మర్రి చెట్టు పేరు భాండీరమ అనే కొత్త విషయం నేను కూడా తెలుసుకున్నాను దీనిలో. భాండీరమ. శాస్త్రాల స్వయం బోధకానికి దక్షిణామూర్తిని ఉపాసించాలిట. శాస్త్రాలను స్వయంగా బోధపరచుకోవడానికి దక్షిణామూర్తిని ఉపాసించాలిట. ఈ దక్షిణామూర్తి దక్షిణ హస్తంతో ధరించినటువంటి చిన్ముద్ర సమస్త సంశయాలను తీర్చేస్తుంది. కుడి చేతి చూపుడు వేలు, ఇదిగో చూడు, ఇది కుడి చేతి చూపుడు వేలు అంటే ఇది ఫోర్ ఫింగర్. ఈ ఫోర్ ఫింగర్ కొసను కుడి చేతి బొటన వ్రేలు కొసకు తగిలించి మిగిలిన మూడు వేళ్లను నిట్ట నిలువుగా అభయహస్త ముద్రలాగా ఉంచితే ఏర్పడే ముద్రను చిన్ముద్ర అంటారు. ఈ చిన్ముద్రలో చూపుడు వ్రేలు బ్రహ్మను, బొటన వ్రేలు అహంని సూచిస్తాయి. ఈ విధంగా రెండు వ్రేళ్లు కలిసి ఉన్న చిన్ముద్ర అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యాన్ని సోహం అనే అజప గాయత్రి మంత్రాన్ని సూచిస్తుంది. తెలుగులో దీనికి వాడే నేను అని అర్థం. అహం బ్రహ్మాస్మి అంటే వాడే నేను అని అర్థం. ఇక్కడ వాడు అంటే ఎవరు? బ్రహ్మ. సర్వవేద శాస్త్రాల సారం ఇదే. దీంతోనే అన్ని సంశయాలు తీరిపోతాయి. కాబట్టి లోపల ఉన్నటువంటి చిచ్చక్తి జ్ఞానమే బయటకు చిన్ముద్రగా వర్తిస్తుందన్నమాట. ఈ దక్షిణామూర్తిని ఉపాసించాలనుకునేటటువంటి వాళ్ళు 40 రోజులు మర్రి చెట్టు కింద కూర్చుని శ్వాసలోని ఉచ్ఛ్వాసలతో సోహం మంత్రాన్ని జత చేస్తూ నిరంతర మౌన ధ్యానంలో ఉండాలి. 40 రోజులు మౌన ధ్యానంలో మర్రి చెట్టు కింద కూర్చుని శ్వాసలోని ఉచ్ఛ్వాసాలతో సోహం అనే మంత్రాన్ని జత చేస్తూ నిరంతరం మౌనంగా గనక ఉంటే ఆయన యొక్క అనుగ్రహం జరుగుతుంది. కాబట్టి ఈ నామాన్ని దక్షిణ ప్లస్ అమూర్తి ప్లస్ రూపిణి అని విడదీసి దక్షిణ పదం సగుణ బ్రహ్మకు, అమూర్తి పదం నిర్గుణ బ్రహ్మకు సంకేతించి ఈ రెంటి సమన్వయ స్వరూపిణిగా కూడా ఈ నామానికి అర్థంగా కొందరు చెప్తూ ఉంటారు.
కాబట్టి ఈ నామానికి అర్థం ఏమిటంటే దక్షిణామూర్తి స్వరూపిణి, సగుణ నిర్గుణ బ్రహ్మల స్వయమన్వయ స్వరూపిణి, సగుణ నిర్గుణ బ్రహ్మల సమన్వయ స్వరూపిణి. 726వ నామం సనకాది సమారాధ్యాయై నమః. సనక అంటే సనకుడు, ఆది అంటే మొదలైన వారి చేత, సమారాధ్య అంటే చక్కగా ఆరాధింపబడినది అని అర్థం. సనకాదులంటే సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్కుజాతుడు. ఈ నలుగురు ఎవరు? బ్రహ్మమానస పుత్రులు, బ్రహ్మ విధులు. ఎప్పుడూ బాలురు రూపంలోనే ఉంటారు, అంటే నివృత్తి మార్గంలో ఉంటారన్నమాట. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కుల రూపంలో జీవుల్లో అంతర్యామి స్వరూపంగా వరుసగా ఈ సనకాది కుమారులు పనిచేస్తూ ఉంటారుట. పర అనేది నామాలని, పశ్యంతి అనేది క్రియలను, మధ్యమ అనేది అవ్యయాలను, వైఖరి అనేది ఉపసర్గలను సూచిస్తాయి. ఈ నాలుగు రకాల పదజాలాలు ఈ నలుగురు కుమారుల వల్లనే వస్తాయి. ఈ నాలుగు పదజాలాలను భాషకు కొమ్ములు అంటారు. భాషకు కొమ్ములు అంటారు. అందుకే వీటిని సరస్వతీ సూక్తంలో చత్వారి శృంగ అనే మంత్రంలో శృంగ అనే పదంతో పోల్చారు. పైన తెలిపిన వరుసను బట్టి పర అనేది సనకుడిని, పశ్యంతి అనేది సనందనుణ్ణి, మధ్యమ అనేది సనత్కుమారుణ్ణి, వైఖరి అనేది సనత్సుజాతుణ్ణి సూచిస్తాయి. ఈ నాలుగింటిలో మధ్యమ అనేది బ్రహ్మ విద్యను సూచిస్తుంది. ఈ బ్రహ్మ విద్య మధ్యమ చే సూచింపబడే సనత్కుమారుని వల్ల వస్తుంది. మధ్యమ అవ్యయాన్ని సూచిస్తుంది కాబట్టి ఈ బ్రహ్మ విద్య అవ్యయం అంటే వ్యయం కానిది, తరగనిది అని అర్థం. కాబట్టి గాంధర్వ, బ్రహ్మ, ఉద్గీతాది విద్యలలో వాగ్దేవీ స్వరూపిణైన అమ్మవారు సనకాదులు ఈ విధంగా ఆరాధింపబడుతుందంటే ఈ సనకాదులు అటు దక్షిణామూర్తిని ఇటు అమ్మవారిని సమంగా ఆరాధిస్తారని ఇంతకు ముందున్న నామంలో మనం చెప్పుకున్నాం కదా. సనకాదులు అంటే ఈ నలుగురు కుమారులచే అనే కాకుండా ఈ నలుగురు కుమారులతో సమానమైన బ్రహ్మవేత్తలందరి చేత చక్కగా ఆరాధింపబడినది అని కూడా మనం చెప్పుకోవాలి.